ఇంగ్లాండ్కు బజ్బాల్ ఉంటే ఇండియాకు విరాట్ బాల్ ఉంది. టెస్ట్ సిరీస్ ఆరంభానికి ముందు సునీల్ గవాస్కర్ వ్యాఖ్యలు ఇవి. Virat Kohli ఉన్నాడు కాబట్టి ఇంగ్లాండ్తో సిరీస్లో భారత బ్యాటింగ్కు ఢోకా లేదని ధీమాగా చెప్పాడు సునీల్ గవాస్కర్. కానీ విరాట్ అనూహ్యంగా సిరీస్కే దూరమయ్యాడు. మరి భారత బ్యాటింగ్ భారాన్ని మోసేదెవరు? జట్టుకు భరోసాని ఇచ్చేదెవరు? ఈ ప్రశ్నకు సమాధానం Yashasvi Jaiswal. సిరీస్లో కోహ్లీ లాంటి సూపర్ స్టార్ లేని లోటును భర్తీ చేయడమే కాదు, కోహ్లీ తర్వాత అంతటి స్థాయిని అందుకోగల సత్తా ఉన్న బ్యాటర్గా దిగ్గజాల కితాబులు అందుకుంటున్నాడు Yashasvi Jaiswal. టెస్టులో అరంగేట్రం చేసిన నాటి నుండి యశస్వి పరుగుల ప్రవాహం చూస్తుంటే ఈ అంచనాలు అతిశయోక్తి అనిపించవు. 7 టెస్టులు 861 పరుగులు, 71.75 సగటు, 2 డబుల్ సెంచరీలు, 1 సెంచరీ, దాంతోపాటు 2 అర్ధ సెంచరీలు. ఈ గణాంకాలు చాలు Yashasvi Jaiswal టెస్ట్ కెరియర్కు ఎంత గొప్ప ఆరంభం దక్కిందో అని చెప్పడానికి. ఇవేమీ అంత అనుకూల పరిస్థితుల్లో చేసిన పరుగులేమీ కావు. అతడి అరంగేట్రమే పేస్ పిచ్లకు నిలవైనటువంటి వెస్టిండీస్లో జరిగింది. కరేబియన్ జట్టులో ఒకప్పటిలా భీకరమైన బౌలర్లు లేకపోవచ్చు, కానీ అరంగేట్రమే వేరే దేశంలో, అది కూడా పేస్కు అనుకూలించే పిచ్పై చేస్తూ తన తొలి ఇన్నింగ్స్లోనే 171 పరుగులు చేయటం మామూలు విషయం కాదు. ఇక వర్తమానంలోకి వస్తే ఇంగ్లాండు లాంటి మేటు జట్టుపై వరుసగా 2 మ్యాచ్ల్లో 2 డబుల్ సెంచరీలు సాధించడం దాదాపు అసాధ్యం. ఈ సిరీస్లో యశస్వికి దరిదాపుల్లో నిలిచే బ్యాటర్ రెండు జట్లలో ఎవరూ కూడా కనిపించలేదు. పిచ్ ఎలా ఉన్నా పేసు స్పిచ్ అని తేడా లేకుండా ఎలాంటి బౌలర్నైనా అలవోకగా ఎదుర్కొంటున్నాడు యశస్వి. అతడి ఆట చూస్తుంటుంటే బ్యాటింగ్ ఎంత తేలిక అనిపిస్తుంది. అతను సాంప్రదాయ షాట్లను ఎంత అందంగా ఆడతాడో T20 mark వినూత్న షాట్లను అంతే అలవోకగా కొట్టగలడు. రాజ్కోట్లో అతను ఎలా సిక్సర్ల మోత మోగించాడో అందరికీ తెలిసిందే. అండర్సన్ లాంటి దిగ్గజాన్ని గల్లీ బౌలర్గా మారుస్తూ రాజ్కోట్లో అతను ఒకే ఓవర్లో 3 కళ్ళు చెదిరే సిక్సర్లు బాదిన తీరు చూస్తే ఔరా అనకుండా ఉండలేం. టెస్టులో ఓపెనింగ్ చేయడం అంటే ఆషామాషీ విషయం కాదు. పిచ్చు పరిస్థితులు ఎలా ఉంటాయో తెలియకుండా క్రీజులోకి దిగి కొత్త బంతి బౌలర్లను ఎదుర్కోవటము అనుభవజ్ఞులకు సవాలే. అలాంటిది ఈ మధ్య జట్టులోకి వచ్చిన ఈ 22 ఏళ్ల యశస్వి ఎంతో పరిణితితో కొత్త బంతిని ఎదుర్కొంటున్న తీరు అందరినీ ఆకట్టుకుంటుంది. అవసరానికి తగ్గట్లు డిఫెన్స్ ఆడుతూనే క్రీజులో కుదురుకున్నాక చక్కటి స్ట్రోక్ ప్లేతో అలరిస్తున్నాడు. అతడి పరుగుల దాహం గురించి ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నారు. ఒక మైలురాయి అందుకోగానే అలక్ష్యంతో వికెట్ పారేసుకోవటం లేదు Yashasvi Jaiswal. 50ని 100గా, 100ను 150గా, 150ని 200గా మలిచేందుకు పట్టుదల ప్రదర్శిస్తున్నాడు. రాజ్కోట్లో మూడో రోజు సెంచరీ తర్వాత వెన్నునొప్పితో రిటైర్డ్ హట్గా వెనుదిరిగిన అతను తర్వాతి రోజు తిరిగి బ్యాటింగ్కి వచ్చి డబుల్ సెంచరీని పూర్తి చేశాడు. ఈ T20 యుగంలో ఇంత ఓపికతో సుదీర్ఘ ఇన్నింగ్స్లో ఆడే ఆటగాళ్లు అరుదుగా కనిపిస్తారు. అందుకే యశస్విని ప్రత్యేకమైన బ్యాటర్గా భావిస్తున్నారు మాజీలు, విశ్లేషకులు. బజ్బాల్ వ్యూహంతో అన్ని జట్లను దెబ్బకొట్టిన ఇంగ్లాండు ప్రస్తుత సిరీస్లో యశస్వి ధాటిని తట్టుకోలేకపోతుంది. ఇక Yashasvi Jaiswal నేపథ్యం తెలిస్తే అతను ఇప్పుడున్న స్థాయి అందరికీ ఆశ్చర్యం కలిగిస్తుంది. అతను ఉత్తరప్రదేశ్లోని ఒక పేద కుటుంబంలో పుట్టాడు.
చిన్న వయసులో cricket కోసం తండ్రి దగ్గర దెబ్బలు తిని చివరికి ఆ తండ్రిని ఒప్పించి ఈ ఆట కోసమే కట్టుబట్టలతో ముంబైకి చేరుకున్నాడు. అక్కడ చేతిలో డబ్బులు లేక అతడు పడ్డ అవస్థలు అన్నీ ఇన్ని కావు. ఒక టెంట్లో పడుకుని అవకాశం వచ్చినప్పుడు cricket సాధన చేయటం, సాయంత్రం పూట పానీపూరి బండి దగ్గర పనిచేయటం, ఇలా సాగింది అతడి ప్రయాణం. లక్షల మంది ప్రొఫెషనల్ క్రికెటర్లు ఉన్న దేశంలో కోట్లు ఖర్చు పెట్టిన ఒక అంతర్జాతీయ cricket ను తయారు చేయటం అంత తేలిక కాదు. అలాంటిది ఇలాంటి నేపథ్యం ఉన్న యశస్వి టీమిండియా వరకు వచ్చాడంటే ఎంత కసితో కష్టపడి ఉంటాడో అర్థం చేసుకోవచ్చు. ఐపీఎల్లో పేరు సంపాదించి ఆ తర్వాత అంతర్జాతీయ cricket వరకు రాలేకపోయినా, ఒకవేళ వచ్చినా నిలకడలేక చోటు కోల్పోయిన కుర్రాళ్ళు ఎందరో. కానీ యశస్వి ఆ జాబితాలో చేరలేదు. నిరంతరం మెరుగుపడేందుకు కష్టపడుతున్నాడు. బలహీనతలను అధిగమించేందుకు కసరత్తు చేస్తున్నాడు. రాజస్థాన్ రాయల్స్తో ఓ మ్యాచ్ సందర్భంగా జైపూర్కు వెళ్లిన ముంబై ఇండియన్స్ సారథి Rohit Sharma యశస్వి మధ్యాహ్నం తర్వాత మొదలుపెట్టి అర్ధరాత్రి వరకు సాధన చేయటం చూసి ఆశ్చర్యపోయాడు. చిన్నతనం నుంచి కష్టాలకు ఎదురొడ్డి లక్ష్య సాధన కోసం అడుగులు వేయటంలో చూపించిన పోరాట స్ఫూర్తి ఇప్పుడు యశస్వి ఆటలోనూ ప్రతిఫలిస్తుంది. ఇప్పటిదాకా యశస్వి ప్రయాణం అద్భుతం. అతడి ప్రదర్శన అసామాన్యం. అయితే ఇక నుంచే అతను జాగ్రత్తగా అడుగులు వేయాల్సి ఉంది. కెరీర్ ఆరంభంలో గొప్ప ప్రదర్శన చేసి ఆ తర్వాత చూస్తుండగానే కనుమరుగైపోయిన క్రికెటర్లు ఎందరో. ఇందుకు Vinod Kambli లాంటి ఎంతోమంది ఉదాహరణగా కనిపిస్తారు. యశస్వి కంటే ముందు అంచనాలు రేకెత్తించిన Prithvi Sha ఇప్పుడు టీమిండియా ఛాయల్లోనే లేడు. సచిన్, కోహ్లీ లాంటి మేటి ఆటగాళ్లు సహజ ప్రతిభకు శ్రమను జోడించి ఎవ్వరూ అందుకోలేని స్థాయిని అందుకున్నారు. వాళ్ల స్ఫూర్తితో యశస్వి కష్టాన్ని నమ్ముకొని ఏకాగ్రతతో సాగితే సరికొత్త సూపర్ స్టార్గా ఎదగవచ్చు. యశస్వి భవ.